అనకాపల్లి జిల్లా నర్సీపట్నం. ఏడాది కాలంలో తొంభై కోట్లతో అభివృద్ధి పనులు. కేజీబీవీ పాఠశాల నూతన అదనపు భవనాల కోసం శంకుస్థాపన చేసిన స్పీకర్ చింతకాయల అయ్యన్నపాత్రుడు. నర్సీపట్నం మండలం వేములపూడిలో నూట అరవై నాలుగు లక్షలు, నాతవరం మండలం మర్రిపాలెంలో నూట అరవై ఎనిమిది లక్షలతో నిర్మించనున్న అదనపు తరగతుల భవనాల కోసం స్పీకర్ చింతకాయల అయ్యన్నపాత్రుడ శంకుస్థాపన చేశారు. ఈ సందర్భంగా ఏర్పాటు చేసిన సభలో స్పీకర్ మాట్లాడుతూ, ఏకంగా ఏడాది కాలంలో తొంభై కోట్లతో నియోజకవర్గంలో పలు అభివృద్ధి పనులు చేపట్టినట్లు తెలిపారు. ఈ నిధుల కేటాయింపుకు చంద్రబాబు నాయుడు, పవన్ కళ్యాణ్ల సహకారం ఎంతో ఉన్నదన్నారు. ప్రతి ఏడాదికి వంద కోట్ల చొప్పున నిధులు అందితే, నాలుగేళ్లలో నియోజకవర్గాన్ని మరింత అభివృద్ధి దిశగా నడిపేందుకు అవకాశం ఉంటుందని పేర్కొన్నారు. గత ప్రభుత్వ హయాంలో ఏరియా ఆసుపత్రి తీవ్రంగా నష్టపోయిందని, కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత తిరిగి ఆసుపత్రిని పునరుద్ధరించేందుకు తాను కృషి చేస్తున్నట్టు చెప్పారు. త్వరలోనే ఆసుపత్రి పడకల సంఖ్యను నూట యాభై నుంచి రెండు వందలుకి పెంచే చర్యలు తీసుకుంటున్నట్లు వెల్లడించారు. వేములపూడి పీహెచ్సీలో కూడా పడకల సంఖ్య పెంచేందుకు తాను కృషి చేస్తానని హామీ ఇచ్చారు. నియోజకవర్గ ప్రజల దీవెనలతోనే స్పీకర్గా సేవ చేసే అవకాశం లభించిందని, చంద్రబాబు, పవన్ కళ్యాణ్ నాయకత్వంలో రాష్ట్రం వేగంగా అభివృద్ధి చెందుతుందన్న నమ్మకాన్ని వ్యక్తం చేశారు. పాయింట్ రెండు ఒకటి కోట్లతో బైపురెడ్డిపాలెం వంతెన నుంచి కోటవురట్ల మండలం కొత్తూరు వరకు పక్కా రోడ్డు నిర్మాణానికి నిధులు మంజూరయ్యాయని తెలిపారు. వేములపూడిలో రోడ్డు విస్తరణకు స్థానికులు సహకరించాలని కోరారు. వేములపూడికి అరవై ఎనిమిది లక్షల యాభై వేలు, పెద ఉప్పరగూడెం రోడ్డుకు పది లక్షలు, అప్పన్నపాలెంకు ఇరవై లక్షలు, చిన ఉప్పరగూడెంకు ఒకటి కోటి ఇరవై లక్షలతో రోడ్లు మరియు డ్రైనేజీ నిర్మాణాలను వీలైనంత త్వరగా పూర్తి చేసేందుకు చర్యలు తీసుకుంటున్నట్లు వివరించారు. ఈ కార్యక్రమంలో సర్పంచ్ నక్కపల్లి నూకాలమ్మ, ఎంపీటీసీ బోళెం రాంప్రసాద్, మండల టీడీపీ అధ్యక్షులు లాలం శ్రీరంగస్వామి, జడ్పీటీసీ సుకల రమణమ్మ, ఆర్డీఓ వివి రమణ తదితరులు.
చంద్రబాబు నాయుడు గారిని సభాముఖంగా మీ అందరికీ తెలియజేసుకుంటున్నాం.
మరి మీకు తెలిసి మొదటి నుంచి కూడా నర్సీపట్నంలో చదువుకు ప్రాముఖ్యత ఇవ్వాలని చెప్పి నేను ఇప్పుడు కాదు, రాజకీయాలకు వచ్చిన దగ్గర కూడా నేను ప్రయత్నం చేస్తానని తెలుసు. ఈవేళ ఇన్నాళ్ళకి నర్సీపట్నంలో అన్ని కాలేజీలు కూడా తీసుకొచ్చాం. మన కుర్రవాళ్ళు ఎక్కడికి వెళ్ళకుండా చదువుకునే అవకాశం వచ్చింది. మీరు నిన్న మనం చూసుకుంటారు పేపర్లో, మీ కుర్రవాళ్ళందరూ కూడా tenth class tenth class result వచ్చింది మొన్న, చూసారా ఎవరన్నా? అది తెలీదా? ఆడపిల్లలు ఎంత బాగా చదువుకుంటే పాస్ అయ్యారే.
రాష్ట్రంలో ఎక్కువ మంది ఆడపిల్లలే పాస్ అయ్యారు మొన్న. ఇంతకుముందు ఆడపిల్లలు చదువుకునేవారు కాదు, మనం పంపించేవాళ్ళు కాదు స్కూల్కి. ఆ ఆడపిల్లలు చదువు ఎందుకులే, పెళ్లి చేసి పంపించేద్దాం అనుకునేవాళ్ళు మనం పూర్వం. ఇప్పుడు ఎలాగా మారిపోయింది, రోజులు ఎలా మారిపోయింటే మగపిల్లల కంటే ఆడపిల్లల్ని బాగా చదువుకున్నారు, ఉద్యోగాలు చేస్తారు, కుటుంబాలు పోషిస్తున్నారు, కుటుంబాలు పోషిస్తున్నారు ఆడపిల్లలు. పూర్వం మనం ఏమనుకుంటే మగపిల్లలు అయితే మన కుటుంబాలు పోషిస్తారు అనుకునేవాళ్ళు. మరి ఆడపిల్లల్ని చూస్తాను, రాష్ట్రంలో తిరుగుతుంటాను నేను, ఆడపిల్లలు బ్రహ్మాండంగా ఉద్యోగాలు చేసుకుంటున్నారు. ఎక్కడ అమెరికా కూడా, మన అమెరికా వెళ్తే అమెరికాలో కూడా ఉన్నారు ఆడపిల్లలు. మన ఆరు వందల మార్కులకి ఆరు వందల మార్కులు వచ్చాయి అమ్మాయి. ఎంత ఎంత ఆరు వందల మార్కులు, ఆరు వందల మార్కులు ఎక్కడ నేను వినలేదు మీకు. ఆ అమ్మాయికి వచ్చి మన కాకినాడలో. అంచేత ఇటువంటి ఎడ్యుకేషన్ ఇంపార్టెంట్ ఉద్దేశంతో మేము మొదటి నుంచి ప్రయత్నం చేసాం. ఐటీఐ కానీ, పాలిటెక్నిక్ కాలేజ్ కానీ, డిగ్రీ కాలేజ్ కానీ, నర్సింగ్ కాలేజ్ కానీ, అన్ని కాలేజీలు కూడా బ్లడ్స్ వాళ్ళు తీసుకొచ్చాం. అన్నీ అయిపోయాయి. నేను ఈ స్కూల్కి చిన్నబాబు వాళ్ళతో చిన్న మాట్లాడినప్పుడు చాలా ఇబ్బంది పడుతున్నారు పిల్లలు. ఎంత రెండు వందల చిల్డ్రన్తో ఉన్నారు పిల్లలు ఇక్కడ. ఎంతమ్మా? రెండు వందల ఎనభై మంది పిల్లలు చదువుకున్నారు ఇక్కడ. ఇది చాలా మంది ఇబ్బంది పడుతున్నారు, రూములు లేకుండా చెప్పి నాకు చెప్పారు చిన్నబాబు వాళ్ళు. చెప్తే డబ్బులు వచ్చినప్పుడు ఇస్తాను, తప్పనిసరిగా ఇస్తానని చెప్పి నేను మాట ఇచ్చాను. ఆ మాట ప్రకారంగా మొన్న మనకు డబ్బులు వచ్చాయి, మూడు స్కూల్స్కి వచ్చాయి. నేను ఒకటే అనుకున్నాను, మూడు వచ్చాయి మనకి. దాంట్లో ఒకటి వేములపూడి ఇప్పుడు శంకుస్థాపన చేసింది. దీని తర్వాత నేను వెన్నలపాలెం వెళ్తున్నాను. వెన్నలపాలెంలో అక్కడ శంకుస్థాపన ఉంది. రేపు సోమవారం ఉదయం మాకాడపాలెం ఉంటుంది. మూడు స్కూళ్ళు మనకు శాంక్షన్ అయ్యాయి. ఒక్కొక్క స్కూల్కి నూట అరవై నాలుగు లక్షలు ఇచ్చారమ్మా. అంటే కోటి అంటే మళ్ళీ లక్షల్లో చెప్తే అర్థం, కోటి అంటే ఒక లక్ష అనుకుంటున్నారు. దీంట్లో మన పిల్లలకి చదువుకోవడానికి క్లాస్ రూమ్స్, అలాగే డార్మెంటరీ, అలాగే చేతులు కడుక్కోవడానికి, భోజనం చేసిన చేతులు కడుక్కోవడానికి పైప్ లైన్స్, మన ఆడపిల్లలకి కాదు అంటే వాళ్ళ బాత్రూమ్స్ అన్నిటికీ కలిపి ఈ డబ్బులు ఇవ్వడం జరిగింది. మరి కాంట్రాక్టర్ గారు, ఇంజనీర్ గారు అందరు ఇక్కడే ఉన్నారు. సార్, మీ బాధ్యత బ్రహ్మాండం కట్టాలి, అందంగా కట్టాలి. మా గవర్న మా గవర్నమెంట్ పనులాగా ఉండకూడదు.
చాలా అందంగా రావాలా. వేములపూడి కూడా మంచి సెంటర్, నర్సీపట్నానికి మంచి సెంటర్ వేములపూడి. అంటే మీరు బ్రహ్మాండం కట్టి మీరు తొమ్మిది నెలలు టైం అడిగారు, తొమ్మిది నెలలు పూర్తి చేసి ఇస్తే మా పిల్లలకు బాగుంటుందని చెప్పి సందర్భంలో మీకు మనవి చేస్తున్నాను.
జరుగుతుండడం జరుగుతుంది. అయితే ఈ బాణంలోనే ఆ క్లాసులని నడుపుతున్నారు. దానికి అదనంగా ఇప్పుడు కోటి అరవై నాలుగు లక్షల రూపాయలు మంజూరు చేసి ఆయనకి విద్య పట్ల ఉన్న మక్కువను మరోసారి చాటినందుకు అందరం కూడా ఆయనకి చేతులెత్తి నమస్కరించాల్సిందిగా కోరుతూ నమస్కరిస్తున్నాం. ప్రజల తరపున ఆయనకి ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. మరి ఈరోజు ఇదే కాదు, ఎక్కడెక్కడైతే విద్యా సంస్థలు ఉన్నాయో, అలాగే ఇప్పుడు కస్తూర్బా నాతవరం మండలాన్ని కూడా ఆయన వెళ్ళవలసి ఉంది. అందుకని సుదీర్ఘంగా మాట్లాడడానికి లేదు, ఎవరికి ఇబ్బంది పడకుండా.
పాఠశాలకి కాలేజీ బిల్డింగ్ శాంక్షన్ లక్ష అరవై నాలుగు వేల రూపాయలతోటి అరవై నాలుగు లక్షల రూపాయలతోటి ఈరోజు మనకు బిల్డింగ్ శాంక్షన్ చేశారు. ఆ బిల్డింగ్ శంకు శంకుస్థాపన నిమిత్తము మన వేములపూడి పంచాయతీకి రావడం మన స్పీకర్ గారు ఇచ్చేసి ఈరోజు మనందరికీ కూడా ఇంత ఆనందాన్ని మిగిల్చిన స్పీకర్ గారికి ముఖ్యంగా ప్రత్యేక ధన్యవాదాలు తెలియపరచుకుంటూ, వేదిక అలంకరించినటువంటి పెద్దలందరికీ కూడా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియపరచుకుంటూ, ఇక్కడికి ఇచ్చేసినటువంటి మా వేములపూడి సోదరి సోదరులందరికీ కూడా పాదాభివందనాలు తెలియపరచుకుంటూ, పత్రికా సోదరులకు కూడా హృదయపూర్వక నమస్కారాలు తెలియపరచుకుంటూ, ఈ రోజున మనకి కస్తూర్బా పాఠశాల కానీ మోడల్ కాలేజ్ మోడల్ స్కూల్ కానీ ఉన్నాయి అంటే దీనికి కాలేజీలు కూడా తీసుకొచ్చిన ఘనత మన అయ్యన్న పాత్రుడు గారిది. ఎందుకంటే రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది వరకు కూడా తెలుగుదేశం ప్రభుత్వం ఉన్నప్పుడే అప్పుడు మినిస్టర్గా ఉన్నటువంటి మరి ఆ రోజు ఎన్ఆర్జీఎస్ మినిస్టర్గా, పంచాయతీరాజ్ మినిస్టర్గా ఉన్నటువంటి మన అయ్యన్న పాత్రుడు గారు ఆ రోజున కేజీబీవీ స్కూల్ అంటే ఇక్కడ ఉన్నటువంటి ఆడపిల్లలు టెన్త్ వరకు చదువుకోవడమే కాదు, ఇంటర్ వరకు చదువుకుంటే తర్వాత వాళ్ళ భవిష్యత్తుకి ఒక మంచి మార్గదర్శకం అవుతుందని మన కేజీబీవీ స్కూల్కి కాలేజీలు తీసుకురావాలని ప్రపోజల్ పెట్టారు. ఆ రోజున కాలేజీలు కావాలని అయ్యన్న పాత్రుడు గారు అడిగిన వెంటనే మనకి మన కాలేజీతో పాటుగా ఆ రోజున రాష్ట్రంలో ఉన్నటువంటి పన్నెండు కాలేజీలకు ఒకేసారి మనకి కస్తూరిబా పాఠశాలకి కాలేజీలు రావడం జరిగింది. అంటే మన సార్ స్పీకర్ గారికి చదువు మీద ఎంత శ్రద్ధ ఉందో మనందరికీ తెలిసిన విషయమే. ఈ రోజుని ఒకటో తరగతి నుంచి డిగ్రీ కాలేజీలు అవ్వచ్చు, అలాగే ఇంజనీరింగ్ కాలేజ్ అవ్వచ్చు, అలాగే నర్సింగ్ కాలేజ్ అవ్వచ్చు, పాలిటెక్నికల్ కానీ మన వచ్చినటువంటి పిహెచ్ కూడా.
మరిన్ని తాజా వార్తలకు చూస్తూనే ఉండండి మైత్రి న్యూస్. ప్రతి క్షణం ప్రజల కోసం. Please subscribe.